అందరికీ నమస్కారం, Vega News కి స్వాగతం. నేను మీ శ్యామ్ ప్రసాద్.
కాకినాడ జిల్లా పిఠాపురంలోని సుప్రసిద్ధ శైవక్షేత్రం స్వయంభూ శ్రీ రాజరాజేశ్వరి సమేత శ్రీ ఉమా కుక్కుటేశ్వర స్వామివారి దేవస్థానం పాదగయ మహాపుణ్యక్షేత్రంలో మార్గశీర్ష మాసాన్ని పురస్కరించుకుని శ్రీ కుక్కుటేశ్వర స్వామివారికి విశేషంగా రుద్ర నమక చమకాలతో పంచాక్షరి మంత్ర జపంతో పంచామృత అభిషేకములు, లక్ష బిల్వార్చన, శ్రీ రాజరాజేశ్వరి పురుహూతిక అమ్మవార్లకు సహస్రనామ కుంకుమార్చన, శ్రీచక్రార్చన మొదలైన కార్యక్రమములను శాస్త్రోక్తంగా వేద పండితులు నిర్వహించి స్వామి అమ్మవార్ల తీర్థప్రసాదాలను భక్తులకు అందించి తరింపచేశారు.
సర్వజీవహృదావాసం సర్వలోకైకపూజితం సర్వానందమయం సాంబం వందేహం కుక్కుటేశ్వరం. రాజరాజేశ్వరీ సమేత ఉమా కుక్కుటేశ్వర స్వామినే నమః. ప్రార్థనపూర్వక నమస్కారాన్ని సమర్పయామి. మనకి మాసానాం మార్గశీర్షోస్మి, మాసాలలోకెల్లా మార్గశిర మాసం చాలా ప్రాముఖ్యమైనటువంటిది అని చెప్పి చెప్తూ ఉంటారు. అలాగే ఈ మార్గశిర మాసం సందర్భంగా పిఠాపురంలో వేయించేసి ఉన్నటువంటి రాజరాజేశ్వరి సమేత ఉమా కుక్కుటేశ్వర స్వామి వారికి లక్ష బిల్వార్చన, శతసహస్ర సంఖ్యాక బిల్వార్చన చేయ సంకల్పం చేసుకుని ఈరోజు ఉదయం నుంచి పంచామృతాభిషేకాలు, లక్షపత్రి పూజ, అలాగే అమ్మవారికి రాజరాజేశ్వరి అమ్మవారికి కుంకుమార్చన కూడా దివ్యమైనటువంటి వేదమంత్రోచ్చారణలతో చాలా ఘనంగా జరుగుతోంది స్వామివారికి అర్చన, అమ్మవారికి అర్చన కూడా. స్వస్తి.
మరిన్ని ముఖ్యమైన వార్తా విశేషాల కోసం Vega News ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you all.